నా పేరు లక్ష్మి అండి. నేను రాజధాని మహిళను. రాజధాని అని చెప్పినప్పుడు మా అందరికీ ఎన్నో అపోహలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఒక తహసీల్దార్ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి అందరూ సదస్సులు నిర్వహించి అందరికీ పిలిచి రైతులతో మమేకమయ్యి రైతులకు ఉన్న సందేహాలన్నీ తీర్చి మీకు ఇలా రాజధాని వస్తే మీకు ఇలా బాగుంటుంది, అభివృద్ధిలో రాష్ట్రం అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవుతారు, ఎప్పటికైనా మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది, ఇదిగో మీకు ఇలా ఇవ్వండి, మేము ఇలా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మాకు చాలా అవగాహన కల్పించి మాకున్న అనుమానాన్ని నివృత్తి చేసి మా దగ్గర మేము ఆ రోజు ఇష్టపూర్వకంగా ఇవన్నీ మేము తెలుసుకొని బాబుగారి గురించి కూడా తెలిసి మా బాబుగారి నమ్మకం మీద మేము ఆ రోజు భూములు ఇచ్చామండి. సంతోషంగా భూములు ఇచ్చామండి. మొత్తం కలిపినా కూడా 53 రోజుల్లోనే ప్రపంచానికి ఆదర్శంగా భూ సమీకరణగా మేము 29,000 రైతులు 33,000 ఎకరాలు భూములు ఇచ్చాము. ఆ రోజు ఇచ్చిన దగ్గర నుంచి బాగానే ఉందండి, అభివృద్ధి బాగానే జరుగుతుంది, బాగానే చేస్తుంది. కానీ అప్పటి నుంచి కూడా మేము తెలుసుకోలేకపోయాము. ఈ వైసీపీ ప్రభుత్వం ఆ రోజు మేము రాజధానికి అనుకూలమేను, ఇక్కడ గుంటూరు విజయవాడ మధ్య మాకు రాజధాని పెట్టడం మాకు ఇష్టమేనని జగన్ చెప్పాడు. స్వపక్షం ప్రతిపక్షం ఇద్దరు ఒప్పుకున్నారు కదా, మాకేమి ఇబ్బంది లేదు కదా అని రైతులందరూ ఆనందంగా 90% రైతులు భూములు ఇచ్చారండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి పనులు చేస్తూ ఉంటుంటే వైసీపీ ప్రభుత్వం గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులేసి ముందుకు వెళ్ళనీయకుండా ఎన్నో అడ్డంకులు సృష్టించారండి. అయినా కానీ ఆ కేసుల నుంచి అనుమతి తీసుకొని వచ్చి ప్రభుత్వం 70% 90% అన్నీ ఇక్కడ నేలపాడు దగ్గర క్వార్టర్స్ కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీ క్వార్టర్స్ అన్నీ చేశారండి. 10,000 కోట్లకి పనులకి టెండర్లు ఇచ్చారు. చక్కగా అన్నీ ఇలా 90% 80% అయిపోయిన బిల్డింగ్స్ కూడా కనిపిస్తానే ఉంటాయి. రోడ్లకి అన్నిటికీ టెండర్లు ఇచ్చారు, అన్నీ చేశారండి. అన్నీ కరెక్ట్గా ఉండే సగం టైంలో ప్రభుత్వం మారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రీటెండరింగ్ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రీటెండరింగ్ అంటే పిలుస్తారేమో, టెండర్లు పిలుస్తారేమో, రీటెండరింగ్ అంటే ఇంకా బాగా జరుగుద్దేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ అనుకోకుండా 3 రాజధానులు అన్నాడు.
సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి 3 క్యాపిటల్స్ ఉన్నాయి.
3 రాజధానులు అన్న రోజు మేము రోడ్డును పడి రైతులు ఆ రోజు అలో లక్షణ అంట, ఇదేంటి మేము పొలాలు ఇచ్చాము 3 రాజధానులు అన్నాడు ఏంటి, అసలు మేమేమైపోవాలి, మా భూములు ఏమైపోవాలి, అరే ఇక్కడ ఇంతమంది 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు, భూములు ఇచ్చారని లేకుండా ఒకే ఒక్క మాట అసలు ఆ మాట ఆయన అంటానికి ఆయనకు మనసు ఎలా వచ్చిందో కానీ ఆ రోజు మేము రోడ్డును పడి అయ్యా ఇది తగదు మీకు జగన్మోహన్ రెడ్డి, ఇది తప్పు, మేము ఆ రోజు ఎంత వేడుకున్నామో నాకేం చేయాలో అర్థం కాక దండం పెట్టి అయ్యా బాబు మేము చిన్న సన్నకారు రైతులము, నువ్వు ఈ రాజధాని దీబాకయ్యా, మేము ఇట్లా ఇచ్చాము, మా భూములు ఏమైపోవాలి, మేము అనాథలు అయిపోతాం, మా బిడ్డలు అనాథలు అయిపోతారు, మాకు మా బిడ్డలకు ఆ రోజు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇక్కడ అన్నీ జరుగుతాయి అన్నారు, అభివృద్ధి జరుగుతూ ఉంది, అభివృద్ధి జరిగే జరిగే అభివృద్ధిని ఆపబాకని దండం పెట్టి ఏడుకున్నానండి నేను ఆ రోజు. మేము శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే మా మీద లాఠీ చార్జీ చేసి మా మీద కేసులు పెట్టి ఆడబిడ్డలని కూడా లేకుండా.
కనీసం మేము అమ్మవారికి మొక్కులు చెల్లించుకుందామని కనకదుర్గమ్మ గుడికి వెళ్తుంటే ఆ మొక్కులు తీర్చుకోనియకుండా, మొక్కులు మేము శాంతియుతంగా పోతున్నాం, మేము ఏం చేయటం లేదే, అక్కడ లాఠీ చార్జీ చేశారు. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ఎన్ని చేశారు, ఎన్ని చేశారు. కానీ మేము పట్టు వదలకుండా, పట్టు వదలకుండా మేము మాత్రం సాధించుకోవాల్సిందే. మేము పట్టు వదలకుండా 5 సంవత్సరాలు పొడుగుతా పొద్దున్నే లెగవటం మాకు ఇదేనండి కార్యక్రమం. పొద్దున్నే 5 గంటలకు లెగవటం, పని చేసుకోవడం, 10 గంటలకు ధర్నాలో పోయి కూర్చొని సాయంత్రం దాకా ధర్నా చేయడం. ప్రతిరోజు పెళ్ళిళ్ళు లేవు, ఒక ఫంక్షన్లు లేవు, ఏమీ లేవు. ప్రతిరోజు విడవకుండా మేము పట్టు వదలకుండా మేము సాధించుకున్నామంటే అమరావతిని బాబు గారు రావడం కోసం అని చెప్పి మేము ఎంతో శ్రమ చేశాము. రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు మా బాధలు, రాష్ట్ర ప్రజలందరూ విన్నారు. మా మోదీ గారు మే 2న మా రాజధానికి వస్తున్నారు. అట్లానే మా రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళాలని, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని, బాబు గారి చేతుల మీద గుండా యువతకు అందరికీ ఉద్యోగాలు రావాలని, ఇంకా ఎన్నో పరిశ్రమలు రావాలని మేము కోరుకుంటున్నామండి.